congress కమిటీ అనుబంధ విభాగాల అధ్యక్షులు, అనేక మంది congress పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు. ప్రధానంగా చూసినట్లయితే congress పార్టీ న్యాయం, సమానత్వం, ప్రజాస్వామ్య పరిరక్షణ, నైతిక విలువల కోసం ఆలోచించిన పార్టీ. వీరి తప్పుడు కేసులు పెట్టి పార్టీని కించపరచాలని congress పార్టీ ఎదుగుదలను చూసి వారలేక ఇటువంటి చర్యలు పాల్పడుతుంది. తక్షణం అవి విరమించుకోవాలని, ఏదైతే నేషనల్ హెరాల్డ్ కేసులో మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, అదేవిధంగా congress పార్టీ సీనియర్ నాయకుల మీద పెట్టినటువంటి కేసుల్ని ఛార్జ్షీట్ని వెనక్కి తీసుకోవాలని, అట్లు తీసుకున్న పక్షంలో దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన కార్యక్రమాలు విజయవంతం చేస్తామని చెప్పేసి మరి తెలియపరచుకుంటున్నాం. ఎందుకోసం అంటే congress పార్టీకి ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది. ప్రజాస్వామ్య విలువలు కాపాడుతూ ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం మరి congress పార్టీ ఎల్లవేళలా కృషి చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి congress పార్టీ నాయకులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ జై congress, జై జై congress, జై
సత్యమేవ జయతే. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ప్రజాస్వామ్య విలువలను కాపాడండి, రాజ్యాంగాన్ని పరిరక్షించండి. ఈవేళ bjp ప్రభుత్వం దేశవ్యాప్తంగా congress పార్టీ ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్తున్న చూసి కుట్ర పన్ని అధినాయకత్వం అయినటువంటి రాహుల్ గాంధీని, సోనియా గాంధీని నేషనల్ హెరాల్డ్ కేసులో ఇప్పటికే కోర్టు ద్వారా సమన్లు వచ్చున్నాయి. అది నాలుగు రోజుల్లో వాళ్ళు ఏడు వందల కోట్ల రూపాయలు విలువైన ఆస్తుల్ని అటాచ్ చేస్తామని చెప్పేసి నోటీస్ ఇచ్చి దుర్మార్గంగా bjp వారు భయపడి, మోదీ గారు భయపడి, అమిత్ షా భయపడి వాళ్ళు సోనియా గాంధీ గారిని ఏ వన్ గానో, ఏ టూ గానేమో రాహుల్ గాంధీ గారిని, ఏ త్రీ గానేమో శ్యామ్ శ్యామ్ పెట్రాడని, అలాగే జర్నలిస్టు మన సుబే సుబేదారిని, వీళ్ళందరినీ పెట్టి అనేక మంది సీనియర్ నాయకులను పెట్టి congress పార్టీని భయపెట్టాలని చూస్తున్నారు. congress పార్టీ మాత్రం ఏ పరిస్థితిలోనే భయపడదు, భయపడే పరిస్థితి లేదు. మీరు పెట్టినట్టు దుర్మార్గమైన ఈ యొక్క చర్యలకి congress పార్టీ యావత్ భారతదేశంలోనే అందరూ శ్రేణులందరూ కూడా కదిలేరు. మీకు ఇదే అంతము, ఇది ఇది ఆరంభం మాత్రమే, ఇది ఆఖరి మాత్రం కాదు. మేము మిమ్మల్ని కింద దించే వరకు మేము పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, శ్యామ్ పిట్రోడా మీద అనేక మంది నాయకుల మీద పెట్టినటువంటి కేసును తక్షణం ఉపసంహరించమని ఉపసంహరించుకోమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ congress పార్టీ పరంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో యావత్ భారతదేశం కూడా ధర్నా చేస్తుంది. మరి ఈ రోజు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మీద పెట్టినటువంటి ఈడీ కేసుల్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి మరి దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నా. మరి ఈ యొక్క మోడీ గారి ప్రభుత్వం ఈ దేశాన్ని ఎన్ని కాలం ఎల్ల కాలం ఏళ్దారనేటువంటి పరిస్థితుల్లో ఉంది. కానీ ఎప్పుడు కూడా ఎల్లకాలం కూడా ఒకలే పరిపాలన చేయరనేటువంటిది ఆయన తెలియడం లేదు. రేపు రాబోయే రోజుల్లో congress పార్టీ అధికారంలోకి వస్తుందనేటువంటి భావంతో ఇవాళ మోడీ వాళ్ళ మీద, మోడీ గారు ఈ రోజు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మీద నేషనల్ హెరాల్డ్ కేసులు విధించి వాళ్ళని కించపరిచే విధంగా, కిందకి లాగే విధంగా, పైకి ఎదగకుండా చేసే విధంగా ఆయన చేస్తున్నటువంటి దానికి మేము చాలా బాధపడుతూ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. మోడీ, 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 మోడీ.
ఈరోజు దేశవ్యాప్తంగా మన రాహుల్ గాంధీ మీద, సోనియా గాంధీ మీద ఈ తప్పుడు కేసు, ఈడీ కేసు పెట్టి ఇంత హెరాస్మెంట్ చేస్తూ మోడీ నూట ముప్పై సంవత్సరాల చరిత్ర గల congress పార్టీని ఎలాగైనా సరే దింపాలి, చెయ్యాలి, నేనే ఏకంగా ఉండాలి, జీవితాంతం నేనే ఉండాలి అని చెప్పేసి దుష్ప్రచారంతో మా మతతత్వ శక్తులతో మొన్న నిన్న కాక మొన్న బొబ్బోడు తీసుకొచ్చాడు. ఏ ఈ అందరినీ మతతత్వాలు సృష్టించి నేనే పాలించాలి అని, దేశాన్ని నేనే పాలించాలి, నేనే ఏకైక వీరుడు అనుకుంటున్నాడు. ఇటువంటి వాళ్ళని ఎంతమంది చూసాం? ఏ ఇంతవరకు నీ అదృష్టం బాగుంది అలా లాగావు, ఇప్పుడు నీకు ముందు ముందే చెడ్డ రోజులు వచ్చాయి, నువ్వు ఎలాగ దిగిపోవడం ఖాయం. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవ్వడం ఖాయం. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఏం చేసినా నువ్వు ఏమి చేయలేవు. నీవు నీ చేతగానితనానికి ఏ అందరూ కూడా చీ కొడుతున్నారని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ సిటీ congress ప్రెసిడెంట్ అబ్దుల్లా షరీఫ్.
ఈ రోజు ఈ రోజు మోడీ నిరంకుశ పాలనకి వ్యతిరేకంగా ఈ ధర్నా చేస్తున్నాం. భారత భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి దారుణమైన హేయమైన పద్ధతుల్లో ప్రజలందరినీ కూడా చాలా దారుణంగా హింసిస్తున్నారు. ప్రజాపాలన అంతా కుంటుపడిపోయింది. ఎంతసేపు ఎంతో ఉత్సాహంగా ఉన్న ప్రభుత్వాలు ఇవాళ అన్ని కూడా దెబ్బతీసే స్థితికి వెళ్ళిపోయి మోడీ నిరంకుశ పాలనతో అన్ని ప్రభుత్వాలు ఇతర రాజకీయ పార్టీలను కూడా ఏకం చేసుకుని నిరంకుశంగా ఏకపక్షంగా మన congress పార్టీని చాలా దారుణంగా హింసిస్తున్నారు. ఇటువంటి నిరంకుశ పాలన ఎన్నాళ్ళు ఉండదు. మోడీ నిరంకుశ పాలన రద్దు పలకాలని congress పార్టీ శ్రేణులందరూ కూడా ముక్తకంఠంతో ఈ ధర్నా నిర్వహిస్తున్నాయి. మోడీ, మోడీ, మోడీ.
మిత్రులకి, సోషల్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. మరి ఈరోజు నేషనల్ హెరాల్డ్ రాహుల్ గాంధీ గారి మీద, మరి మా మా నాయకుడు రాహుల్ గాంధీ గారి మీద, అలాగే సోనియా గాంధీ మీద ఏ వన్ ఏ టూ కేసులు బనాయించి, ఈడీ కేసులు బనాయించి మరి మోదీ ప్రభుత్వం ఇంత అరా అరాంకుశ పాలన పైన మేము నిరసన తెలియజేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా చూడాలనే ఉద్దేశంతో congress పార్టీ అందరూ కూడా ఒక సైనికులుగా పనిచేస్తా ఉన్నది. ఈ సైనికులుగా పనిచేస్తున్నటువంటి విధానాన్ని మోదీ తట్టుకోలేక ఇలాంటి అరాచకమైనటువంటి పనులు చేస్తా ఉన్నారు. ఒక మత పరంగాను కుల పరంగాను bjp ప్రభుత్వం వెళ్తా ఉన్నది. రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదికి సరైన గుణపాఠం bjp ప్రభుత్వానికి చెప్పాలనేటువంటి విధానంలో congress పార్టీ ఉన్నది. మరి అలాగే రాబోయే రోజుల్లో మనం అంతా కూడా ఒక సైనికులా పనిచేయాలి. మన అలాగే మన షర్మిలమ్మ గారి నాయకత్వం కానీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం కానీ ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో మేమందరం కూడా సైనికులుగా పనిచేస్తామనేటువంటి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మరి వాళ్ళ తొందర తక్షణమే ఈ నిరంకుశ పాలన ఆపకపోతే ఇలాంటి నిరసనలు మరి ఉద్యమాలు మేము చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం ఉన్నది. నా పేరు మేడవరపు భద్రంధర. ఈ రోజు ఈ దేశమంతా అటుడు కారణం ఇద్దరే ఇద్దరు వ్యక్తులండి, నరేంద్ర మోడీ, నెక్స్ట్ అమిత్ షా. ఈ దుర్మార్గం వచ్చారే ఎంతకాలం జరగదండి. ఈ ఈ దేశానికి స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో వచ్చినప్పుడు ముఖ్య భూమిగా పోషింది congress పార్టీనండి. ఈ congress పార్టీ తరపునే మేమందరం డిమాండ్ చేస్తున్నాం సార్. ఏమని రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడే congress పార్టీ తరపున ఎవరో జరగవా? ఈ మోడీ, ఈ అమిత్ షా ఎంత నేను జరిపిస్తాయి ఏమని ఏటువా ఏంటండి ముద్దాయిలా ఎక్కడ దొంగతనం చేశారా? ఏం ఏం చేశారు? ఏం చేశారని మీరు అంటే న్యాయంగా వెళ్తున్నారని చెప్పి మీరు పెడతారా? ఇలాంటి వాళ్ళకి ఎనగడే పార్టీ మాది కాదండి. జై congress పార్టీ మాదే. congress పార్టీ తరఫున మీకు వాగ్దానం చేస్తున్నాం, మీరు దిగే వరకు మీరు రోడ్లను పరిగెట్టించే కార్యక్రమానికి మేము ముందుంటామని చెప్పి ఈ సభ తెలియజేస్తామండి. ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడం ఖాయం, ఈ రాష్ట్రానికి మహిళా ముఖ్యమంత్రి షర్మిలా గారు రావడం ఖాయం. మేము వచ్చే వరకు మీ దుర్మార్గ ఫలాలు సాగదాన్ని మేము వచ్చిన తర్వాత ఈ సంఘాన్ని మేము చూస్తాం. మీరు అర్జెంట్ గా ఇమీడియట్లీ గా ఈ రద్దు రద్దు చేయకపోతే ఏమని ఏమని పెట్టారు కదా, ఈ రద్దు చేయకపోతే రేపు నుంచి ఈ కార్యక్రమం ఇంకా ఉధృతంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ రోజు congress పార్టీకి తీరని అన్యాయం చేస్తున్నారు bjp వారు. దాన్ని నిరసిస్తూ ఈవేళ రాజమండ్రిలో రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్ తాడల కొండరాజు కార్యక్రమానికి ఇచ్చేసి ఈ ధర్నాలో మేమంతా పాల్గొని ఈ అన్యాయాన్ని మేము నశింపజేయాలని నినాదాలు చేస్తూ ఈ కార్యక్రమం రాబోయే రోజుల్లో మా రాహుల్ గాంధీ ప్రధాని అవ్వడం ఖాయం. మీరంతా ఎంత బాలు గోడకేసుకి ఎంత కొడితే ఎలా తిరిగి వస్తుందో అలాగే congress పార్టీ ఈ రోజు ముందుకు వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
గాంధీ మీద ఈడీ కేసులు పెట్టి తప్పుడుగా మోదీ గారు పెడతాం చాలా దారుణమైంది. ఆయన ఒక మత శక్తులతో ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు తప్ప ఇవాళ క్రిస్టియన్స్ అని చెప్పి సోనియా గాంధీ, రాహుల్ గాంధీని అణగతొక్కాలని, త్వరలో వాళ్ళు ప్రధానమంత్రులు అవుతారని ఉద్దేశంతో వాళ్ళని అణగతొక్కాలని ఉద్దేశంతో చేస్తున్నాడని వారిని వెంటనే మోదీని ఖండించి ఖండించడం మా congress పార్టీ తరఫున.
భారతదేశంలో నరేంద్ర మోదీ గారు congress పార్టీ నాయకులైన సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని కూడా అనవసరమైన కేసులు పెట్టి ఇరికించి నేషనల్ హెరాల్డ్ కేసు ఎప్పుడో సుబ్రహ్మణ్యం అన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి పెట్టినటువంటి ఇంకా దాన్ని మళ్ళీ తిరిగితోడి ఈ రోజు మళ్ళా నోటీసులు ఇచ్చి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని చాలా బాధ పెడుతున్నాడు ఈ నరేంద్ర మోదీ. ఆ దోషం ఎప్పటికైనా అతనికి తగులుతుంది. నరేంద్ర మోడీ నాయకత్వం ఎప్పటికైనా నాశనం అయిపోద్దని మా congress పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.
మోడీ నిరంకుశ వైఖరి నశించాలి. మోడీ నిరంకుశ వైఖరి నశించాలి. మోడీ నిరంకుశ వైఖరి నశించాలి. మోడీ ప్రతిపక్ష పార్టీలపై నిరంకుశ వైఖరి. మోడీ మోడీ మోడీ. సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై పెట్టిన కేసును సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై పెట్టిన కేసును, నేషనల్ హెరాల్డ్ మీద పెట్టిన కేసును Congress, B J P, B J P, B J P, B J P, Modi, Modi, Modi. Rahul Gandhi, Sonia Gandhi మీద పెట్టినటువంటి కేసులు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మీద పెట్టినటువంటి కేసులు, నేషనల్ హెరాల్డ్ పై సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై పెట్టిన కేసులు.
Modi, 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 B J P, B J P, B J P, Modi.
Sonia Gandhi, Rahul Gandhi నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై congress, జై congress, జై congress, జై congress, జై congress. Modi, Modi, B J P, B J P.
Modi, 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 B J P, B J P, B J P, Modi.
Sonia Gandhi, Rahul Gandhi, నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై congress, జై congress, జై congress, జై congress, జై congress. Modi, Modi, B J P, B J P.